మీకు పెట్టాడు.
సార్, స్వామివారిని ఏం కోరుకున్నారు?
మరి స్వామివారిని భక్తిపూర్వకంగా మరి వేంపాడు చిన్న సన్నకారు SC, ST, BC యొక్క సమస్యల్ని స్వామివారిని కోరుకోవడం అనేది జరిగింది. వీళ్ళకి భూముల మీద శాశ్వతమైనటువంటి హక్కులు కావాలి. మరి on par with other lands ఏమైతే వాళ్ళకి కలిగి ఉన్నారో అవన్నీ కూడా ఇక్కడ రైతులకు కావాలనేటటువంటి విషయాన్ని దేవుణ్ణి కోరుకున్నాము. అదేవిధంగా మరి దేవస్థానం అధికారులు వాళ్ళు చూపించేటటువంటి హయ్యెస్ట్ ప్రెజర్ ఈ చిన్న రైతుల మీద అది పద్ధతి కాదు అనేటటువంటి విషయాన్ని కూడా దేవుడికి మరి మేము విన్నవించుకున్నాము. మరి దేవస్థానం వాళ్ళు శాశ్వతంగా హక్కులు కల్పించాలి. గవర్నమెంట్ నుండి వచ్చేటటువంటి ప్రతి పథకం కూడా వీళ్ళకి చేరాలి. మరి వీళ్ళకి కూడా కావాల్సినటువంటి welfare, finance support, welfare support, ఇంకా ఇతరత్ర సపోర్ట్లు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళకి చెందాలని కోరుకున్నాము. తర్వాత మరి వీళ్ళకి అధికారుల వేధింపుల నుండి కూడా రక్షణ కల్పించమని కోరుకున్నాము. తర్వాత వీళ్ళకి మరి భూమి మీద సర్వ హక్కులు రావాలని కోరుకున్నాము. మరి దేవస్థానం వాళ్ళు మరి వివిధ రకాలైనటువంటి కోర్టులో వివిధ రకాలైనటువంటి ఆర్గ్యుమెంట్స్ చేసి మరి ఫైనల్గా వాళ్ళు భూమి మీద శాశ్వతంగా మాదే హక్కు, మాకే పట్టాదారు పాస్బుక్ వచ్చింది, టైటిల్ డీడ్ వచ్చింది అనేటటువంటి విషయాన్ని వాళ్ళు వ్యక్తపరిచి మరి దాని ద్వారాగా శాశ్వత హక్కు మాదే అనేటటువంటి విషయాన్ని వాళ్ళు క్లెయిమ్ చేయటం జరుగుతూ ఉంది. మరి వ్యవస్థలన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. మరి వ్యవస్థలో రెవెన్యూ వ్యవస్థ వాళ్ళ చేతిలోనే ఉంది, ఎండోమెంట్స్ వ్యవస్థ వాళ్ళ చేతిలోనే ఉంది. మరి వీటన్నిటిని చూసుకుని మరి స్వామివారిని అడ్డు పెట్టుకుని మరి రైతులకు ఉన్నటువంటి ఇక్కడ జీవనోపాధిని పూర్తిగా వాళ్ళు కట్టేలు చేసేటటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఈ విధానం మంచిది కాదు. స్వామివారితో ఇక్కడ ఉన్నటువంటి రైతులకి అనుబంధం చాలా ఉంది. స్వామివారి ఈ దేవస్థానం ఎండోమెంట్స్ వాళ్ళు రాకముందు నుండి కూడా స్వామివారిని కాపాడుకొచ్చింది ఈ గ్రామ ప్రజలు. ఈ ఎండోమెంట్స్ వ్యవస్థ రాకముందు నుండి కూడా ఈ యొక్క మరి స్వామివారిని భక్తి శ్రద్ధలతో చేసుకొచ్చిన వాళ్ళు ఇక్కడ. వీళ్ళు ఇక్కడ స్థానికులు, మరి వీళ్ళు ఇక్కడ born and brought up కాబట్టి వీళ్ళకు ఉండాల్సిన హక్కులు సపరేట్గా ఉండాలి. మరి 1947 తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత ఏమైతే రైతులకు సంబంధించినటువంటి యాక్ట్లు కానివ్వండి, ఆర్డినెన్స్ కానివ్వండి, ఏమైతే చట్టాలు కానీ వచ్చినాయో అవి పరిపూర్ణంగా అమలుపరచాలి. ఎప్పుడో కోర్టులలో స్వతంత్రం పూర్వం ఉన్నటువంటి రికార్డులను తీసుకెళ్ళి మరి వాటిని చూపించి వాటి ద్వారా మరి వాళ్ళు ఓనర్షిప్ క్లెయిమ్ చేసుకోవడం అనేది అది స్వతంత్ర భారతంలో మాకు జరుగుతున్నటువంటి అన్యాయంగా మేము భావిస్తూ ఉన్నాము. ఆ విషయం కూడా దేవునికి విన్నవించాము. ముందైనా సరే రైతులతో చర్చలు జరపాలి. డెసిషన్ ఎప్పుడు కూడా ఆర్బిటరీగా ఉండకూడదు. మరి ప్రతి విషయం కూడా ఇంతకుముందు రైతులు ఇక్కడ ఒక ఎగ్జిక్యూటివ్ కమిటీ ఉండేది. ఈ యొక్క పరిపాలనా విధానం ఎలా ఉండాలి స్వామివారిది అనేటటువంటిది వాళ్ళందరూ కూడా సమిష్టిగా ఎలక్షన్ ద్వారా డెమోక్రటిక్గా చేయటం అనేది జరిగింది. కానీ ఇప్పుడు అన్నీ కూడా మరి ఆర్డర్లీ రూలింగు, ఆర్డర్లీ అడ్మినిస్ట్రేషన్ జరుగుతూ ఉంది. అది కాదు, ఇది స్వామివారికి మేము ఉన్నటువంటి భక్తి విధానం వేరు, మేము ఉన్నటువంటి ఇక్కడ సంస్కృతి సాంప్రదాయం ఇవన్నీ వేరుగా కనపడతా ఉన్నాయి. మరి వాళ్ళు ఇప్పుడు చేసేటటువంటిది వేరుగా కనపడతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో స్వామివారిని మాకు పూర్వం ఉన్నటువంటి స్థితి కావాలి, పూర్వం ఉన్నటువంటి మా మీద స్వామివారి కన్సర్న్ మళ్ళా మాకు చూపించాలని మేము స్వామివారిని కోరుకున్నాము. ఇంకా ముందు ముందు కూడా దీని మీద రైతులకి ఏమైతే హక్కులు కల్పించాలో అవన్నీ కల్పించమని అడుగుతున్నాము. ఇక్కడ మరి డబ్బులు అయితే వసూలు చేస్తున్నారు, స్వామివారి కళ్యాణం అయితే చేస్తున్నారు, కానీ డబ్బుతో కాదు, స్థానిక రైతులు, స్థానిక ప్రజలు మరి నిజమైన భక్తితో స్వామివారి కళ్యాణం జరగాలని మేము ప్రత్యేకంగా కోరుకుంటా ఉన్నాము. సో అది కూడా స్వామివారికి మేము విన్నవించుకోవడం జరిగింది. ఈ సమస్యని మరి గవర్నమెంట్ వారు త్వరగా దీంట్లోకి మరి వచ్చి మరి ఈ యొక్క రైతుల సమస్యలు కనుక్కుని వాళ్ళకి ఏం చేస్తే న్యాయబద్ధంగా ఉంటుంది అనేటటువంటిది ఒక రాజకీయ పరిష్కారాన్ని మరి రాజకీయ నాయకులు, మరి ఇక్కడ స్థానికంగా ఎలక్ట్ అయినటువంటి నాయకులు, ఎస్పెషల్గా మంత్రి పార్థసారథి గారిని మేము ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. ఈ విషయం కూడా దేవునికి విన్నవించుకున్నాము. మరి సుప్రీంకోర్టు ఆర్డర్స్ అని చెప్పి, మరి ఇంకా జీవోలు అని చెప్పి, ఇంకా ఇతరత్ర మరి చట్టాలని మా మీద పెట్టేదానికన్నా దీన్ని చర్చల ద్వారా ఒక పరిష్కార మార్గాన్ని మరి నాయకులందరూ కూడా మరి అన్వేషించి దీనికి వీళ్ళకు ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి గ్రీవెన్సెస్, ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల నుండి వీళ్ళ జీవనాధారం దీని మీదే ఆధారపడి ఉంది, ఈ యొక్క వేంపాడు భూముల మీదే ఆధారపడి ఉంది. అది కాకుండా గవర్నమెంట్ కానివ్వండి, మరి దేవస్థానం కానివ్వండి, ఎప్పుడు కూడా వాళ్ళకి కావాల్సినటువంటి వెల్ఫేర్ ఎప్పుడు కూడా చూసినటువంటి సందర్భం లేదు. ఇప్పుడు డబ్బులు వసూలు చేస్తున్న క్రమంలో కూడా మరి దేవస్థానం వారు ఎప్పుడు కూడా మరి ఈ యొక్క రైతుల సమస్యల్ని ఏ రోజు కూడా ఫెర్టిలైజర్స్ ఇవ్వటం కానీ, సబ్సిడీలు ఇవ్వటం కానీ, బ్యాంకు లోన్లు ఇప్పించడం కానీ, మరి ఇంకా విత్తనాలు సరఫరా చేయటం కానీ, ఆ పంట నాణ్యతను పరిశీలించడం కానీ, ఇక్కడ ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ని పెట్టి ఇవన్నీ చేయటం అనేది కానీ, మరి వాళ్ళకి మరి ఈ యొక్క దేవస్థానం మీద వచ్చినటువంటి మనీతో ఈ ఊర్లో స్థానికంగా ఏదైనా వెల్ఫేర్ యాక్టివిటీస్ కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఎటువంటి కార్యక్రమాలు వీళ్ళు చేయనటువంటి పరిస్థితి మేము చూస్తూ ఉన్నాము. ఓన్లీ వసూళ్ళ కోసమే కాదు దేవస్థానం, ఇక్కడ ఈ ఊరు వెల్ బీయింగ్ కూడా దీన్ని చూడాలని మేము దేవుణ్ణి మనం కోరుకోవడం అనేది జరిగింది. మాకు పూర్వం ఉన్నటువంటి స్థితి, మా భక్తులకి మరి రఘునాథ స్వామి గారికి అనుబంధాన్ని మరి ఈ దేవస్థానం వారు తెంచేస్తున్నారు. అట్లా కాదు, భక్తులు దేవస్థానం వారు సపరేట్గా, భక్తులు భక్తులకి మరి దేవుడికి మధ్య ఉన్నటువంటి ఆ సంబంధానికి దేవస్థానం వారు అడ్డు పడకూడదని కూడా మరి దేవుడిని కోరుకోవడం అనేది జరిగింది. ఇక ముందు ముందు మరి రాజకీయ నాయకుల్ని ప్రత్యేకంగా మనవి చేసుకుంటా ఉన్నాము, మీరు ఇన్వాల్వ్ కండి సార్, ఇక్కడ ఆ సమస్యను పరిష్కరించండి సార్. చట్టాలు న్యాయాలు వాటికన్నా ఇక్కడ జీవన విధానం, ఇక్కడ సంస్కృతి, ఇక్కడ సంప్రదాయం వీటన్నిటిని పరిగణలో తీసుకుని ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మరి రైతుల యొక్క నిజమైన బాధను మీరు గ్రహించి దాని పద్ధతి ప్రకారం మీరు ఇక్కడ పరిష్కారం చేయాలని మరి స్వామివారిని కోరుకున్నాము. అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా మరి ఇంకా ఇతరత్ర ఆఫీసర్స్ కూడా దీన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి ఇల్లిటరేట్స్ రైతులు ఉన్నారు, మరి నిరక్షరాస్యులు ఉన్నారు. కొన్ని వందల సంవత్సరాల నుండి ఈ భూములు దేవంపాడు భూములు ఆక్రమించినవి కాదు, లేకపోతే ఎక్కడి నుండో వలస వచ్చి ఇలా చేసుకునేవి కాదు. ఈ తరతరాల నుండి వంశ పారంపర్యంగా వారసత్వంగా వస్తున్నటువంటి భూములు, మరి వాళ్ళ జీవనాధారం, మరి హెరిడిటరీ రైట్స్ అనేవి మరి సంస్కృతి పరంగా వచ్చినటువంటి వ్యవహారాలు ఇవన్నీ కూడా వాటిని ఎవరు తీసేయటానికి లేదు. నీ రికార్డు ఎంత ముఖ్యమో ఇక్కడ సంస్కృతి సాంప్రదాయం కూడా అంతే ముఖ్యం. దేవస్థానం వారికి మరొకసారి విన్నవిస్తున్నాము, ఇక్కడ సంస్కృతిని సంప్రదాయాన్ని కర్టైల్ చేసేటటువంటి హక్కు మీకు లేదు. ఇక్కడ భక్తులు మరి స్వామివారు వీళ్ళ మధ్య ఉండేటువంటి అనుబంధాన్ని మీరు తెంచేసే కార్యక్రమం, డబ్బులతో మీరు దీన్ని కొలమానం చేసేటటువంటి కార్యక్రమాన్ని మానుకోవాలి. మరి ఇప్పుడు ముందు ముందు కూడా ఈ సమస్యని పరిష్కరించాలి. ఇది చాలా క్లిష్టంగా ఉంది, అర్థం కాని సమస్యలాగా ఉంది. ఆర్డినెన్స్ ఒక రకంగా చెప్తున్నాయి, కోర్టు ఆర్డర్స్ ఒక రకంగా చెప్తున్నాయి, ప్రజల మనోభావాలు ఇక్కడ ఒక రకంగా ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఒక చోట బ్యాలెన్స్ చేసి మరి నాయకులు మరి దీనికి త్వరగా పరిష్కారం చేయాలని, మరీ ముఖ్యంగా మరి గౌరవ లోకేష్ గారిని, మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా దీని మీద దృష్టి పెట్టమని. మరి ఇది 5 గ్రామాల సమస్య. మరి 5 గ్రామాల నుండి కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మరి ఇంకా చిన్న సన్నకారు రైతులు ఉన్నారు. ఇక్కడ ఎవరు కూడా భూస్వాములు లేరు. మరి ఈ యొక్క సమస్య మీద దృష్టి పెట్టి మరి దీనికి సరైనటువంటి పరిష్కారాన్ని మరి పెద్ద నాయకులు చేయాలనేటటువంటి విషయాన్ని మరి దేవుడికి విన్నవించుకోవడం అనేది జరిగింది. మరి స్వామివారు రైతుల మనోభావాల్ని, రైతులకు ఉన్నటువంటి ఆకాంక్షల్ని, రైతుకు కావాల్సినటువంటి భూమి మీద రైతు హక్కుల్ని మరి కల్పిస్తారని, ఆ విధంగా మరి స్వామివారికి సాధ్యం కానిది ఏదీ లేదు తలుచుకుంటే. మరి ఆయనకి విన్నవించుకున్నాము. మరి ఆయన చేస్తారని, రైతులకు అనుకూలంగా అన్నీ జరుగుతాయని, వాళ్ళ హక్కుల విషయంలో కానివ్వండి, ఇంకా ఇతరత్ర విషయాల్లో కానీ అన్నీ జరుగుతాయని మేము ప్రగాఢంగా విశ్వాసంతో ఉన్నాం. Thank you very much.